సార్ నమస్తే అండి. NMC channel ద్వారా ధ్యానులు అందరినీ ఇంటర్వ్యూ చేయడం జరుగుతుంది సార్. ఈరోజు ధ్యాన భీమఖండం ప్రోగ్రాం ద్వారా ఈరోజు ఈ గ్రామంలో ధ్యాన ప్రచారం చేస్తున్నారు కాబట్టి ఈ గ్రామంలో యొక్క ప్రత్యేకతలు అలాగే మీది అనుభవాల్ని తెలియజేయవలసిందిగా కోరుకుంటున్నాను సార్.
నమస్తే. ముందుగా మన ధ్యాన గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి ఆత్మవందనాలు తెలియజేసుకుంటూ, ధ్యానాలయాలే దేవాలయాలుగా భాగంలో ద్రాక్షారామానికి ఆనుకుని ఉన్న 108 గ్రామాలు, 108 శివాలయాల్లో, 108 శివాలయాల్లో ధ్యానాలయాలు కావాలని, పిరమిడ్లు రావాలని 2017లో పత్రిజీ గారు ధ్యాన భీమఖండ శైవక్షేత్ర మహాయజ్ఞంగా దీన్ని నామకరణం చేసి ఉన్నారు. ఈ భాగంగా ఇది మూడవది కుయ్యేరు గ్రామము, అశ్విని నక్షత్రము మూడవ పాదము. ఇది కుయ్యేరు గ్రామంలో స్వామివారు బాలా త్రిపుర సుందరి సమేత మల్లేశ్వర స్వామిగా వెలిసి ఉన్నారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే కుయ్యేరు అనే గ్రామానికి ఊరి పేరు ఎట్లా వచ్చిందంటే, పూర్వము ఇదంతా దండకారణ్యము. ఈ దండకారణ్యంలో రాముల వారు అరణ్యవాసంలో కైకేయి యొక్క కోరికతోటి 14 సంవత్సరాలు అరణ్యవాసం చేయడానికి వచ్చారు సీతాదేవితోటి. ఇక్కడ తిరుగుతున్నప్పుడు సీతాదేవిని మొట్టమొదటిసారిగా మారీచుడనే రాక్షసుడు మాయాలేడి రూపంలో సీతాదేవిని ఆకర్షించడం జరుగుతుంది. అక్కడ కుయ్యి కుయ్యి అని అరుస్తుంటుంది బంగారు లేడీ. ఆ లేడీని సీతాదేవి ఈ ప్రాంతంలో చూసింది. అందుకని రాముల వారిని ఆ బంగారు లేడీ కావాలని కోరుకుంటుంది. ఆ కుయ్యి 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 అనే గ్రామం వల్ల కుయ్యేరు గ్రామంగా రూపాంతరం చెందింది. ఇక్కడ దుర్గామల్లేశ్వరుడు వశిష్ఠుల వారి చేత, విశ్వామిత్రుడి చేత అమ్మవారు ప్రతిష్ఠ చేసి ఉన్నారు. పూర్వము పాత గుడి ఉండేది. ఇప్పుడు జీర్ణోద్ధరణ అయిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ జీర్ణోద్ధరణ చేసి కొత్త గుడి నిర్మాణం చేయడం జరిగింది. ఇది మూడవ పాదము అశ్విని నక్షత్రము. ఇక్కడ అశ్విని నక్షత్రం వారు మూడవ పాదం వారు ఎవరైనా వచ్చి వారి యొక్క గ్రహదోషాలను తొలగించుకోవడానికి వచ్చి అభిషేకం చేయించుకుంటూ ఉంటారు. అదేవిధంగా మనం ఈ గ్రామంలో మన PSSM movement తరఫున జన ప్రచారానికి వచ్చినాము. ఊర్లో అందరికీ చాలా రిసీవింగ్ చాలా బాగుంది. అందరికీ పాంప్లెట్లు పంచి ఉన్నాము. మధ్యాహ్నం 2 to 4 గంటల వరకు ధ్యానం క్లాస్కి రమ్మని చెప్పి పిలిచినాము. సత్సంగానికి అందరూ వస్తామని హామీ ఇచ్చినారు. మన పిరమిడ్ మాస్టర్లు అందరూ కూడా ప్రతి వీధి వీధికి, ఇంటింటికి, గడప గడపకి తిరిగి తిరిగి పాంప్లెట్స్ పంచడం జరుగుతుంది. మధ్యాహ్నం 2 to 4 సత్సంగం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన హాజరైన పిరమిడ్ మాస్టర్లందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ welcome to NMC. Thank you.